రాష్ట్ర ఆదాయం, అప్పులపై ఏపీ ప్రజలకు వివరించేందుకు రెడీ అయ్యారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇప్పటికే మూడు అంశాలపై శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన సీఎం వారం రోజుల్లో ఆర్థిక శాఖపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలంటూ డిసైడ్ చేశారు. ఏపీకి పద్నాలుగు లక్షల కోట్లకు పైగా అప్పులున్నట్లు ఆర్థిక శాఖపై సమీక్షలో సీఎంకి వివరించారు అధికారులు.
ఏపీ సీఎం చంద్రబాబు వరుసగా శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఇప్పటికే పోలవరం, అమరావతి, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు విడుదల చేసిన సీఎం మరో శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల పద్దెనిమిదిన ఆర్థిక శాఖపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలని నిర్ణయించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రుణాలతో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందన్నారు సీఎం చంద్రబాబు. ఆర్థిక అంశాలు, బడ్జెట్పై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. రాష్ట్రానికి ఉన్న ఆదాయం, అప్పుల లెక్కలను ఆర్థిక శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రభుత్వం చేసిన అప్పులు, ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్తో పాటు కార్పొరేషన్ల పేరిట తీసుకున్న రుణాలపై సీఎం ఆరా తీశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇప్పటి వరకు అన్ని రకాల అప్పులు కలిపి పద్నాలుగు లక్షల కోట్లకు పైనే ఉన్నట్టు ఆర్థిక శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేసినట్టు తెలుస్తోంది. ఏ శాఖలు ఎంత ఖర్చు చేశారు, ఏ శాఖల నిధులు ఇతర పనులకు మళ్లించారనేది కూడా వివరాలివ్వాలన్నారు సీఎం చంద్రబాబు. మరోవైపు పెండింగ్ బిల్లులు ఎంత ఉన్నాయనే దానిపైన సీఎం చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు శాఖల నుంచి ఇంకా వివరాలు అందాల్సి ఉందని ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు సీఎంకు వివరించారు. రాష్ట్రానికి వస్తున్న రెవెన్యూ, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ నిధుల కేటాయింపులపై కూడా సీఎం చంద్రబాబు సమీక్షించారు. కేంద్ర నిధులపై నిత్యం ఆయా కేంద్ర మంత్రిత్వ శాఖలతో సంప్రదింపులు జరపాలని ఆదేశించారు సీఎం. గత ప్రభుత్వం నిర్వాకంతో రాష్ట్రం ఏ విధంగా దెబ్బతిందో ప్రజలకు వివరించేలా శ్వేతపత్రం రూపొందించాలని ఆర్థిక శాఖ అధికారులకు సూచించారు. విద్యుత్ శాఖపై శ్వేతపత్రం సందర్భంగా లేజర్ లైట్ పనిచేయకపోవడం, పలు టెక్నికల్ సమస్యలు రావడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. దీంతో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం సందర్భంగా ఇలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడుతున్నారు అధికారులు.